Hello guys, welcome to one more mini vlog. Morning లేవగానే మమ్మీ వాళ్ళు video conference call చేస్తారండి. చెల్లి హైదరాబాద్లో ఉంటుంది అండ్ మమ్మీ ఇంటి దగ్గర ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఇంకా వెంట వెంటనే ఇల్లు అవి నీట్గా క్లీన్ చేసుకొని నీట్గా బెడ్షీట్ బెడ్షీట్ పెట్టడం అనేది ఒక పెద్ద ఆర్ట్ అండి. అవి నీట్గా ఉంటేనే బెడ్కి అందం కదా. సో ఈరోజు ivanshiki seventh month అండి. సో చిన్న సెలబ్రేషన్స్ మా ఫ్యామిలీ అందరం చిన్న చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం, హాఫ్ హ్యాపీ బర్త్డే అని. మీరు చూడండి, మా ఫ్యామిలీ అంతా చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా అందరం ఎంజాయ్ చేసాం. కేక్ తింటూ మా బుజ్జి దానికి బార్బీ ఫ్రాక్ వాళ్ళ చిన్న మమ్మీ తీసుకొచ్చింది దానికోసం gift. So I love you చిన్న mummy, Ivanshi from Ivanshi. And ఇక్కడ చిన్న ప్రేయర్ చేయించామన్నమాట అత్తమ్మతో మామయ్యతో. గాడ్ బ్లెస్సింగ్స్ అండ్ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి కదా బేబీస్కి. సో దానికోసం అని చెప్పి అత్తమ్మతో మామయ్యతో ప్రేయర్ చేయించాం. అండ్ ఇంకా cakecutting చేయించుకున్నాం మా హ్యాపీనెస్ కోసం, బేబీ హ్యాపీనెస్ కోసం. So it's a half happy birthday my Ivanshi, నా యువరాణి. సింపుల్గా చెప్పాలంటే నా యువరాణి అండి. She is such a sweetest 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 girl. So అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఇక్కడ అభి అండ్ నేహా అంత చూసారు కదా, స్నో స్ప్రే అవ్వగానే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ బావగారు అక్క వాళ్ళ పెద్దాడితో ఆడుతుంది. And this is the cake, Shreshta Ivanshika Shreshta Joel, half happy birthday and now I'm six months old అని చెప్పి రాశాను చిన్నగా. అండ్ ఇక్కడ మావయ్య హాయ్ చెప్తున్నారు మన సబ్స్క్రైబర్స్ అండ్ అవి కూడా. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి మేము ప్రేయర్కి వెళ్ళామండి. ఇంకా నైట్ అయిపోయింది, అక్కడే డిన్నర్ చేసాం. So that's.